Hi friends, today special వచ్చేసి పొట్లకాయ ఫ్రై అండి. చాలా హెల్దీ అండి, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. వీక్లీ ట్వైస్ అన్నా చేయండి. పిల్లలు కూడా చాలా హెల్దీ, పెద్దలు కూడా చాలా హెల్దీ అండి. అందరూ తినే రెసిపీ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
3, 2, 1.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి. నేనైతే సైడ్ డిష్గా పొట్లకాయ ఫ్రై అయితే చూపిస్తున్నానండి. ఇదైతే సైడ్ డిష్ రసం, సాంబారు, ఇట్లా పెరుగు అన్నంలో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. చూడండి పొట్లకాయ ఫ్రై. చూడండి, పొట్లకాయ అనేది నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసుకొని అయితే పైన పీలప్ చేసుకోవాలండి. ఎట్లా తీయాలనేది నేను చూపిస్తానండి. ముందుగా నీట్గా వాష్ చేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అంతే అంత హెల్తీ కూడా. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. కంపల్సరిగా వీక్లీ వన్స్ ఆర్ టూస్ అయినా చేయండి, చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఇట్లా వాష్ చేశానండి నీట్గా. చేసిన తర్వాత లైట్గా ఇట్లా కత్తితోని ఈ విధంగా అంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా అయితే గీరేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మొత్తం తోలు మొత్తం ఇట్లా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇట్లా మధ్యలోకి ఇట్లా కట్ చేసుకోండి. ఇది మొత్తం అయితే తీసేసుకోవాలండి. ఈజీగా ఇట్లా అన్నా వచ్చేస్తుంది, లేకపోతే ఒక స్పూన్ తీసుకొని ఇది ఏం లేకుండా ఇట్లా నీట్గా చూడండి. ఇది అవసరం లేదండి, ఇది వేస్ట్. స్పూన్తో అనేసుకోండి. ఇదిగోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. అన్నీ కూడా ఇట్లానే కట్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం తీసేసుకోవాలి. చూడండి, మొత్తం ఇట్లా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇట్లా బాల్ వేసుకొని మీకు నచ్చిన చిన్న చిన్న సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఒకదాన్ని 3 భాగాలుగా అయితే కట్ చేస్తున్నానండి. ఈ ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్గానే ఉంటుందండి. తోలు తీయడం కానీ, లోపల విత్తనాలు తీసేయడం కానీ, కట్ చేసుకోవడం కానీ చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చూడండి, నేను ఈ విధంగా ముక్కలుగానైతే కట్ చేస్తున్నాను. పచ్చిపప్పును తీసుకొని ఒక 3 స్పూన్స్ అయితే తీసుకోండి. ఒక హాఫ్ కేజీలోకి అయితే 3 స్పూన్స్ పచ్చిపప్పును తీసుకొని నీట్గా వాష్ చేసి అయితే ఉడికించుకోవాలండి. కుక్కర్లో అయితే ఒక 3 విజిల్స్, లేకపోతే నార్మల్గా ఉడికించుకునే పాటైతే కొంచెం వాటర్ వేసుకొని బాగా సాఫ్ట్గా కుక్ అయ్యే విధంగా అయితే కుక్ చేసుకోవాలండి పచ్చిపప్పుని. నేను చూపిస్తానండి, ఇది కట్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి, అన్నీ ఇదే విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందామని. ఇదిగోండి, ఈ విధంగా అయితే కట్ చేశాను. ఒక 3 స్పూన్స్ అయితే పచ్చిపప్పుని అయితే తీసుకొని వాటర్ అయితే పోసి అయితే సాఫ్ట్గా ఇందాకైతే ఉడికించుకోవాలండి.
చూడండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే తీసుకుని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. కొంచెం కరివేపాకు, మనం దీంట్లో కారం వేయమండి, పచ్చిమిరపకాయలతో కారం సరిపడంత అయితే వేసుకోండి. నేనైతే 2 పచ్చిమిరపకాయలను అయితే నీట్గా వాష్ చేసి అయితే ఈ విధంగా కట్ చేశానండి. మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను అయితే వేసుకోండి, ఎండు కారం వేయకూడదండి.
ఇక్కడ కూడా
నేనైతే ఇంత కొబ్బరి ముక్కనైతే తీసుకున్నానండి, పచ్చి కొబ్బరిని. చూడండి, ఇట్లా అయితే బరక బరకగా ఇట్లా పలుకులాగా ఉండేటట్టు అయితే మిక్సీలోకి అయితే వేసానండి. మీరు కావాలంటే తురిమైనా తీసుకోవచ్చండి.
మళ్ళీ చేస్తాను.
ఒక 2 పలుసులు ఇచ్చుకుంటే సరిపోతుందండి.
కదా మళ్ళీ మీరేగా.
చూడండి, వెడల్పుగా ఉన్న కళాయిని అయితే తీసుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేశాను. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేస్తున్నాను.
గోవే ఇది కింద పురుగులు పోతాయి చూసినా.
ఆయిల్ హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు ఇట్లా చిటపట్లాడాలండి ఆవాలు, కొంచెం మినపప్పు. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకండి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా వేగాలండి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలలో సాల్ట్ వేసుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా అయితే వేగుతాయండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. పొట్లకాయ ముక్కల్లోంచి వాటర్ అయితే వస్తాయండి. ఫస్ట్ అయితే వాటర్ అయితే వేసుకోకూడదు. ఒకవేళ ఇంకా అప్పటికి కూడా వచ్చిన వాటర్ అయితే సాఫ్ట్గా అవ్వకపోతే అప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ముందుగానే అయితే వాటర్ అయితే వేసుకోకూడదండి. కొంచెం పసుపు, చూడండి, కొంచెం పసుపు. ఇందాకలా కొంచెం అయితే ఉల్లిపాయ ముక్కలు వేగడానికి అయితే సాల్ట్ వేసామండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా అయితే సాల్ట్ వేసుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు మాడుతుంది. చూడండి, ఈ విధంగా అయితే వాటర్ వస్తాయండి. ఈ వీటితోనైతే ఒకవేళ ఉడకదండి, కొంచెం అయితే వాటర్ అవసరం అవుతాయి. కానీ చూసుకొని అయితే వాటర్ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇట్లనే ఉడికించిన తర్వాత అయితే చూద్దాం. సాఫ్ట్గా అయితే ఏం లేదండి, లేకపోతే వాటర్ అయితే పోసుకుందాము. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దామండి.
ముక్క అయితే వేగలేదండి. వాటర్ అయితే పోసుకుందాం. ఎక్కువ పోసుకోకూడదండి. ఒక చిన్న టీ గ్లాస్ ఉంటాయి కదండి వాటరు, ఆ వాటర్ అయితే పోసుకొని మూత అయితే పెట్టేసి అయితే ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఒక ముక్కను తుంచి అయితే చూద్దామండి. ఇదిగోండి, సాఫ్ట్గా అయితే వేగిందండి. ఇంకా లైట్గా కొంచెం కూడా వాటర్ ఉన్నాయి. ఇప్పుడే మనం మెత్తగా ఉడికించి పెట్టుకున్న పచ్చిపప్పును అయితే వేసుకోవాలండి. వాటర్ ఏం లేకుండా వంపేసుకోవాలి. ఈ విధంగా అయితే సాఫ్ట్గా చేసుకోవాలి. చూడండి, ఆ పచ్చిపప్పును కూడా వేసేసుకున్నాము. చూడండి, ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని అయితే మళ్ళీ 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకుందామండి. పొట్లకాయ ముక్కల పచ్చిపప్పు కూడా ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకుందాము. చూడండి, ఈ విధంగా మొత్తం డ్రైగా అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు కొబ్బరి తురుమునైతే వేసుకుందాము. మిక్సీ పట్టింది అయితే చూడండి, మొత్తం కొబ్బరి తురుమునైతే వేసుకోవాలి. లాస్ట్లో ఇట్లా కొబ్బరి తురుము వేయడం వల్ల చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా వేసుకోండి. పచ్చి కొబ్బరి అండి. ఒక్కసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, మన పొట్లకాయ సైడ్ డిష్ అయితే రెడీ అయిందండి ఫ్రై. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి. హెల్తీ కూడా అండి. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కంపల్సరీగా తినాల్సిన కాయ అండి ఇవి పొట్లకాయ. చూడండి, నేను చేసిన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.